ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 42వ అధ్యాయము. అదే సమయంలో తిరుమల వెళ్లే యాత్రికుల గుంపును చూశాడు. వాళ్ళు ఆడుతూ పాడుతూ వెళుతున్నారు. చేతిలో ఉన్న కొడవలిని విసిరేశాడు. తంబురా చేత పట్టుకొని ఆ గుంపులో కలిసిపోయాడు. ఆ యాత్రికులు ఎవరో కాదు, సనకాదులనే భక్తి బృందం. ఆ యాత్రికులు ఎవరో కాదు, సనకాదులనే భక్త బృందము. వాళ్ల వేషము చాలా తమాషాగా ఉంది. జింక చర్మంతో చేసిన కిరీటాలు పెట్టుకున్నారు. అబ్రకము ఆకులు కుట్టిన బట్టలు వేసుకున్నారు. నొసట పట్టే నామాలు, శంకుచక్రాల ముద్రికలు, కాళ్లకు కంచు అందెలు, చేతిలో బాణాలు ఉన్నాయి. దండెలు మీటుకుంటూ చిట్టితాళాలు వాయిస్తూ, మద్దెలు మ్రోగిస్తూ, భక్తి పారవస్యంతో చిందులేస్తూ, చిత్రగతుల పాడుకుంటూ కొండకు పయనమవుతున్న యాత్రికులతో కలిసి తిరుపతి చేరుతాడు అన్నమయ్య. తిరుమతి పొలిమేరలో గల గ్రామశక్తి తాళపాక గంగమ్మను సేవించాడు. తిరుపతిలో ఇంకా తాతాయగుంట గంగమ్మ, అంకాళమ్మ, వేసాలమ్మ, కాళెమ్మ, నేరేళ్లమ్మ అనే గ్రామశక్తులు కొలువై ఉన్నారు. పూర్వము తిరుపతికి వచ్చే భక్త బృందము మొదట తాళపాక గంగమ్మను సేవించిన తరువాతనే తిరుమలను సందర్శించే ఆచారం ఉంది. నేటికీ తిరుపతిలో మే నెలలో గ్రామశక్తి గంగమ్మ జాతర వైభవోపేతంగా జరుగుతుంది. గంగమ్మను దర్శించిన తరువాత అన్నమయ్య అదే చూడు తిరువెంకటాద్రి నాలుగు యుగములందు వెలుగొందె ప్రభమీరగాను అని తిరుపతిని కీర్తిస్తూ అచ్చటి చక్రవర్తి పీఠాలు, దేశాంతరుల మఠాలు, తపస్సుల గృహాలు, విశ్రాంత దేశాలను సందర్శిస్తాడు. తిరుమలకు పయనమవుతూ మార్గమధ్యంలోని అలిపురి సింగరి, తలయేరుగుండు, పెద్ద ఎక్కుడు, కపురంపు కాలువలను సందర్శిస్తాడు. అక్కడ అలిపురి సింగరి, తలయేరుగుండు, పెద్ద ఎక్కుడు, కపురంపు కాలువ, మోకాళ్ల ముడుపులను గురించి వివరించటము సమంజసము. అన్నమయ్య ఇంట్లో తల్లి సంగీతము, తండ్రి పాండిత్యం ఛాయలలో పెరిగాడు. ఉపనీత సంస్కారం పొందిన తరువాత ఇంటి గురుకులంలోనే విద్యాభ్యాసం సాగింది. ఏకసంధాగ్రాహి అయినందున అనతి కాలంలోనే ఉన్నత విద్యావంతుడు అయినాడు. తన 16వ ఏట అన్నమయ్యకు శ్రీ వెంకటేశ్వర దర్శనాభూతి కలిగింది. అప్పటినుంచి అన్నమయ్య అద్భుతమైన కీర్తనలను రచించసాగాడు. ఒకనాడు ఎవరికీ చెప్పకుండా అన్నమయ్య కాలినడకన తిరుపతికి బయలుదేరాడు. సంప్రదాయం తెలియక తిరుమల కొండకు చెప్పులతో కొండనెక్కుతుండగా అలసిపోయి ఒక వెదురు పొదలో నిద్రపోయాడు. అప్పుడు ఆయనకు కలలో అలివేలు మంగమ్మ దర్శనమిచ్చి పరమాణాన్ని ప్రసాదించి పాదరక్షలు లేకుండా కొండనెక్కమని బోధించింది. అప్పుడు పరవశించి అలివేలు మంగను కీర్తిస్తూ అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర శతకమును రచించాడు. తిరుమల శిఖరాలు చేరుకున్న అన్నమయ్య స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దేవాలయంలో ఆదివరాహస్వామిని దర్శించుకున్నాడు. తరువాత వెంకటపతి కోవెల పెద్ద గోపురము ప్రవేశించి నీడ తిరుగని చింత చెట్టుకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి గరుడ స్తంభానికి సాగిల మొక్కాడు.
సంపెంగం రాకులతో తీర్చిన ప్రాకారము చుట్టి విరజానదికి నమస్కరించాడు. భాష్యకారులైన రామానుజాచార్యులను స్తుతించి యోగనరసింహుని దర్శించి జనార్దుని సేవించి వంట ఇంటిలో వకుళాదేవికి నమస్కరించి యాగశాలను కీర్తించి ఆనందనిలయం విమానాన్ని చూసి మొక్కాడు. కళ్యాణ మండపానికి ప్రణతులిడి బంగారు గరుడ శేషవాహనాలను దర్శించాడు. శ్రీభండారాన్ని చూసి బంగారు గాదెలను సమర్పించి తన పంచకొంగున ముడివేసుకున్న కాసును సమర్పించాడు. బంగారు వాకిలి చెంతకు చేరి దివ్యపాదాలతో కటివరద హస్తాలతో సకలాభరణ భూషితుడైన దివ్యమంగళ శ్రీమూర్తిని దర్శించుకున్నాడు. తీర్థప్రసాదాలను స్వీకరించి శటకోపంతో ఆశీర్వచనము పొంది ఆ రాత్రి ఒక మండపంలో విశ్రమించాడు. తరువాత అన్నమయ్య కొండపై కుమారధార, ఆకాశగంగా, పాపవినాశం వంటి తీర్థాలను దర్శించి కొండపైనే స్వామిని కీర్తిస్తూ ఉండిపోయాడు. అతని కీర్తనలో విని అర్చకులు అతనిని ఆదరించసాగారు. తిరుమలలో ఘనవిష్ణువు అనే ముని స్వామి అన్నమయ్యను చేరదీసి అతనికి భగవదాజ్ఞను తెలిపి శంఖచక్రాధికములతో శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారంగా పంచసంస్కారాలను నిర్వహించాడు. గురువుల వద్ద వైష్ణవతత్వాలను తెలుసుకుంటూ ఆళ్వారుల దివ్య ప్రబంధాలను అధ్యయనం చేస్తూ వెంకటేశ్వరుని కీర్తిస్తూ తిరుమలలోనే అన్నమయ్య జీవితాన్ని గడపసాగాడు. కొండ ఎక్కటంలో తొలిమెట్టు గల ప్రాంతము అలిపిరి. అడిపిడి, అలిపిరి అని కూడా పిలుస్తాడు. అలిపిరి చేరాడు. అక్కడ వెలసిన నరసింహస్వామికి నమస్కారం చేశాడు. అలిపిరి కొండకు చుక్కల పర్వతం అని కూడా పేరు. భగవంతుని చేరటానికి ఇదే తొలిపాదము. వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 42వ అధ్యాయం సంపూర్ణం.